తాజా అంశాన్ని చూస్తున్నాం. సికింద్రాబాద్ మోండా మార్కెట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. శ్రీరామ ఎంటర్ప్రైజెస్ భవనంలో భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. ఇతర దుకాణాలకు మంటలు వ్యాపించాయి. ఘటనాస్థలికి చేరుకుని అగ్నిమాపక సిబ్బంది మంటలార్పుతున్నారు. ఈ ప్రమాదంతో మోండా మార్కెట్ పరిసరాల్లో దట్టమైన పొగ అలుముకుంది. రోడ్డుపై భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది.
అన్నీ ఉన్నాయి కాదు.
సికింద్రాబాద్ మోండా మార్కెట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. శ్రీరామ్ ఎంటర్ప్రైజెస్ షాప్లో భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. ఇతర దుకాణాలకు మంటలు వ్యాపించాయి. ఘటనాస్థలికి చేరుకుని అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. ఈ ప్రమాదంతో మోండా మార్కెట్ పరిసరాల్లో దట్టమైన పొగ అలుముకుంది. రోడ్డుపై భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది.